తడమండలంలో కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పాలన పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తున్నాయని, ఈ రోజు సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం అమలు చేసి ప్రతి తల్లి అకౌంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి పదిహేను వేల రూపాయలు చెల్లిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు మురళీరెడ్డి, ఎంపీటీసీ రవి, సెల్వం శ్రీనివాసులు, జీవా రాజారెడ్డి, వేలూరు చంద్రయ్య, మధు, పాతగుంట సుధాకర్ రెడ్డి, సురేష్ రెడ్డి, దారా రవి, టీడీపీ విజయమ్మ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రూలింగ్లోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు మన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు పోతా ఉందో, ఈ సంవత్సర కాలంలో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలుపరిచారన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. సంవ గవర్నమెంట్ వచ్చిన మొదట్లోనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే వాగ్దానం చేశారో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పని చెప్పిన విధానాన్ని ఏ విధంగా అమలుపరిచారో పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా గమనించారు. అదేవిధంగా వచ్చిన వెంటనే ఐదు సంవత్సరాల కాలంలో ఏ విలేజ్లో కూడా కనీసం షారు షారుడు మట్టి వేసిన పాపాన పోలేదు. అలాంటి పరిస్థితుల్లో మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎన్ని సిమెంట్ రోడ్లు వేసుకున్నామో మీకు అందరికీ కూడా తెలుసు. ఆ విధంగా ఇంకా కూడా ఎక్కడెక్కడ అవకాశాలు వేయాల్సిన అవకాశం ఉంటే అవన్నీ కూడా పూర్తి చేయడానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు. అదేవిధంగా తల్లికి వందనం ఈరోజు ప్రతి ఒక్క బిడ్డకు, చదువుకున్న బిడ్డకు పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడబోయే రోజు ఇది. నిజంగా మనం అందరం కూడా సంతోషపడాల్సిన విషయం. ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏదైతే చేయాలనుకున్నారో, ఏదైతే ఆ రోజు ఎలక్షన్ ముందు వాగ్దానం చేశారో అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా అవలంబిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవడానికి సాయశక్తిలా ప్రయత్నం చేస్తున్నారు. పోయిన ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో అరాచకం చేసి అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. వాటినన్నిటి కూడా అధిగమిస్తూ ఆయన చెప్పిన ప్రతి ఒక్కరి దాన్ని కూడా నెరవేర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చాలా సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా పూర్తి చేసి రాబోయే రోజుల్లో ప్రతి ఊరు, ప్రతి విలే, ప్రతి మండలం, ప్రతి జిల్లా కూడా మంచి అభివృద్ధి పదంలో ముందుకు పోతుందని చెప్పని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మండల ప్రతి ఒక్క నాయకులు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.